గతంలో లడ్డు వివాదాన్ని చూసాం మనం. లడ్డులో ఏం కల్తీ జరగకపోయినా సరే లడ్డులో కల్తీ జరిగింది, హిందూ మనోభావాలు దెబ్బతినేసే విధంగా చేశారు గత ప్రభుత్వం అనని పవన్ కళ్యాణ్ గారు అసలు మామూలుగా కాదు రెచ్చిపోయారు. సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం అని. ఏ స్థాయిలో అంటే దేశవ్యాప్తంగా దాన్ని చర్చకి వచ్చేసింది. ఏంది తిరుమల తిరుపతి లడ్డు ఇంత దారుణంగా అపవిత్రమైందా? దీని గురించి పవన్ కళ్యాణ్ గారు ఏంది ఇంత స్థాయిలో మాట్లాడుతుండ్రు సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మం ఆయన ఒక్కడే సనాతన ధర్మం గురించి పోరాడుతున్నాడా, సనాతన ధర్మంలో ఆయన ఒక్కడే పుట్టాడా అనే విధంగా. తర్వాత ఏదైతే కోర్టు ముట్టికాయలేశారక మళ్ళీ మాట మార్చుకున్నాడు. మళ్ళీ పైపెచ్చు ఈ పాపం పోవటానికి అనని విజయవాడ కనకదుర్గమ్మ గుడి మెట్లు కడగడం అదొక నటన, అదొక డ్రామా క్రియేట్ చేశాడు. తర్వాత అక్కడి నుంచి తిరుపతి మెట్ల ద్వారా నడిచిపోవడానికి అదొక నటన క్రియేట్ చేశాడు. ఇప్పుడు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన నిన్న సంఘటన చూస్తే ఎవరికైనా ఎవరైనా సరే బాధపడే సంఘటన. భక్తులు వైకుంఠ దర్శనానికి భక్తులు వస్తారని తెలుసు. దానికి ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలా, ఏ ఇబ్బందులు రాకూడదు, భక్తులకి ఏ ఇబ్బందులు రాకుండా అన్ని సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ భక్తుల మీద ఎటువంటి శ్రద్ధ ఎటువంటిది లేదు. కానీ సినిమా ఫంక్షన్లకి, సినిమా ఈవెంట్లకి వాటికి 4-5 రోజుల ముందు అధికారులని, ప్రభుత్వం సంబంధించింది కాకపోయినా సరే సినిమా ఈవెంట్లకి అధికారుల్ని, ప్రభుత్వ అధికారుల్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని మొత్తాన్ని తీసుకుపోయి కట్టడిదిట్టగా ఏ ఇబ్బంది రాకూడదు హీరోలకి, సినిమా హీరోలకి ఏ ఇబ్బంది రాకూడదు అనే విధంగా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు.
Incoming call from Mama SA identified by Truecaller.
కానీ ఇక్కడ Tirumala Tirupati దేవస్థానంలో అసలు ఏమి సౌకర్యం లేకుండా చేసి భక్తులకు ఇబ్బంది జరిగే విధంగా చూశారంటే చూడండి ఎంత దారుణంగా వ్యవహరించారో.